హలో అండి, welcome to NewZealand muchatlu with Ratna. ఇవాళ సరదాగా అలా వాక్ చేద్దామని ఈ ప్లేస్కి వచ్చాము. మాతో పాటు మీరు కూడా చూడడానికి రండి. ఇదిగోండి ఇక్కడ చెట్లు చూడండి, అవకాడోలు ఎన్ని ఉన్నాయో. ఇవన్నీ అవకాడోలు. ఇదిగో ఇక్కడ కనిపిస్తున్న చెట్లన్నీ అవకాడో చెట్లే. గుత్తులు గుత్తుల కింద ఉన్నాయి కాయలు మొత్తం. అవకాడో పండిపోయి రాలిపోయింది.
అవకాడోస్ పండిన తర్వాత వాటి స్కిన్ కలర్ గ్రీన్ నుంచి డార్క్ బ్రౌన్లోకి మారుతుంది. కొంచెం టెక్స్చర్ కూడా మెత్తగా అవుతుంది, అప్పుడు తినచ్చు వాటిని.
మీకు ఆల్రెడీ నేను ఒక వీడియోలో మెన్షన్ చేశాను కదా, పబ్లిక్ ప్లేసెస్లో ఉన్న చెట్లకి ఫ్రూట్స్ మనం కోసుకోవచ్చు అని చెప్పి. ఈ ప్లేస్లో కూడా అలా పబ్లిక్కి ఫ్రూట్స్ కోసుకునే యాక్సెస్ ఉంది. మనకు కావాలంటే కోసుకొని పట్టుకెళ్ళచ్చు ఇక్కడి నుంచి.
ఇక్కడ వాక్ చేయడానికి వస్తే హెల్త్కి రెండు రకాలుగా బెనిఫిట్స్ అండి. వాకింగ్ చేసినందుకు ఒక హెల్త్ బెనిఫిట్, హెల్దీ ఫ్రూట్స్ కూడా వెళ్ళేటప్పుడు మనతో పాటు తీసుకెళ్ళచ్చు. సో రెండు రకాల బెనిఫిట్ అయింది కదా. ఇక్కడ వాన వచ్చినప్పుడు వాటర్ ఒక చోట నిలిచిపోకుండా డ్రైనేజ్ సిస్టమ్ అయితే బాగా పకడ్బందీగా పెడతారు. ఇక్కడ కూడా ట్రెక్కింగ్కి వచ్చిన వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉండాలని ఇక్కడ ఇలా కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశారు. ఇక్కడ ఏదైనా రిపేర్ వర్క్స్ ఉంటే లేట్ చేయకుండా వెంటనే వాటిని పూర్తి చేస్తారు.
ఎక్కడ లేని ఫ్రూట్స్ రకాలన్నీ నా కళ్ళకే కనిపిస్తాయి ఇలా వాకింగ్కి వస్తే. ఇవేంటో తెలియదు కానీ ఉన్నాయి చెట్టుకి బెర్రీస్ లాగా. ఇవి అసలు తినచ్చో లేదో కూడా తెలియదు నాకు. ఇక్కడ కూడా చూడండి, చెట్టు నిండా బెర్రీస్ ఉన్నాయి. ఇవేం బెర్రీస్ నాకు తెలీదు, భలే ఉన్నాయి గుత్తులు గుత్తుల కింద. ద్రాక్ష గుత్తులు, మినీ ద్రాక్ష గుత్తుల్లా ఉన్నాయి కదా ఇవి చూడటానికి. ఇది చెట్టు నిండా ఉన్నాయి భలే.
దారిలో మళ్ళీ అవకాడో చెట్లు ఉన్నాయి. చెట్టు నిండా గుత్తులు గుత్తుల కింద కాయలు ఉన్నాయి.
ఈ అవకాడోల్ని తెలుగులో వెన్నపండు అంటారంట. రీసెంట్గానే నాకు తెలిసింది ఈ విషయం.
ఇవన్నీ చూడు అసలు ఎంత పెద్ద చెట్లు.
ఈ అవకాడో చెట్లన్నీ ఎప్పటి నుంచి ఉన్నాయో కానీ మహావృక్షాల్లాగా ఉన్నాయి.
ఇన్ని చెట్లు ఒకే దగ్గర చూస్తుంటే చిన్నప్పుడు చెట్టు ఎక్కి జాంకాయ కోసినవి అవన్నీ గుర్తొచ్చినాయి. అందుకే ఇలా చెట్టు ఎక్కేసాను. మీరు కూడా ఇలానే చిన్నప్పుడు చెట్లు కనపడగానే ఎక్కేసేవారా? నాకులాగా దూల పనులు ఎంతమంది చేసేవారు?
చిన్నప్పుడు చెట్లు ఎక్కడం, వాటి మీద నుంచి కింద పడడం, మోకాలు చిప్పలు పగలగొట్టుకోవడం, ఒక దెబ్బ తగ్గేలోపు ఇంకో దెబ్బ పెట్టుకోవడం. మనం చిన్నప్పుడు ఎంత ఎంజాయ్ చేసామో తెలియాలంటే మన మోకాళ్ళకి ఎన్ని దెబ్బలు ఉంటే అంత బాగా ఎంజాయ్ చేసినట్టు. ఏమంటారు?
వాకింగ్కి వచ్చినప్పుడు కాస్త రిలాక్స్ అవ్వాలంటే సరదాగా రిలాక్స్ అవ్వడానికి ఇలా బెంచెస్ మా కోసం ఏర్పాటు చేశారు. అబ్బా, ఇక్కడ నుంచి వ్యూ అయితే అదిరిపోయింది.
ఇక్కడ నుంచి వ్యూ అయితే అదిరిపోయింది. ఎండ ఉన్న ప్లేస్ అంతా ఒక కలర్లో కనిపిస్తుంది, నీడగా ఉన్న ప్లేస్ అంతా ఒక కలర్లో కనిపిస్తుంది. ఏదో ఫిల్టర్ వేసినట్టే ఉంది. కాసేపు అలా వ్యూ ఎంజాయ్ చేసి వాక్ చేస్తూ అలా ముందుకు వెళ్ళిపోయాను. ముందుకు వెళ్ళే కొద్దీ అలా నడుస్తూ ఉంటే రోడ్డుకి అటుపక్క ఇటుపక్క అన్ని అవకాడో చెట్లు ఉన్నాయి. ఇక్కడ ఇన్ని అవకాడో చెట్లు ఉన్నాయంటే వీటన్ని కాయలు కోసేసి మార్కెట్కి అమ్మేసి సడన్గా రిచ్ అయిపోవచ్చేమో అని ఏదో ప్లాన్లన్నీ మైండ్లోకి వచ్చేసాయి. అన్ని చెట్లు ఉన్నాయి ఇక్కడ. కొన్ని అవకాడో చెట్లు అయితే విరక్ కాసేసినాయి. అవి పాపం మర్చిపోయినట్టున్నాయి అవకాడో చెట్లు అని చెప్పేసి. కానీ ద్రాక్ష చెట్ల గుత్తులు గుత్తుల కింద కాసేసాయి కొన్ని చెట్లు అయితే. సూపర్ మార్కెట్లో అవకాడోస్ అమ్మడానికి పెడతారు కదా, వాటికంటే 100 టైమ్స్ ఈ ఒక్క చెట్టుకే నాకు కనిపించాయి. అన్ని అవకాడోలు ఉన్నాయి ఈ చెట్టుకి.
ఇదిగో అవకాడో కింద రాలిపడి దొరికింది. నేను దీన్ని ఏం కొయ్యలేదు, బ్యాగ్లో వేసుకుంటున్నా. న్యూజిలాండ్ వచ్చే ముందు హైదరాబాద్లో మాల్ మొత్తం ఒక పూటంతా మా అక్కని తిప్పి మరీ బ్యాగ్ కొన్నాను. ఇక్కడికి వచ్చాక ఫ్రూట్స్ వేసుకుని తిరుగుతున్నా. మా అక్క ఇప్పుడు ఈ వీడియో చూస్తుందంటే నన్ను తిట్టుకుంటుంది, ఈ బ్యాగ్ కొనడానికి పూటంతా మాల్ మొత్తం తిప్పింది, ఇప్పుడు ఏంటా అంటే అందులో ఏమో ఫ్రూట్స్ వేసుకుని తిరుగుతుంది అని చెప్పి.
ఫారెస్ట్ ఎఫెక్ట్ లా ఉందిగా.
ప్రతిసారి అలా బయటకు వెళ్ళినప్పుడు ఏదైనా కొత్త ప్లేస్కి వెళ్దామని చెప్పి గూగుల్లో ప్లేసెస్ వెతుక్కొని వస్తూ ఉంటాము. అయితే మనసులో ఒకటి పెట్టుకొని వస్తాం కదండి ఇలా ఉంటుందని. కానీ దానికంటే కూడా ఇక్కడ చాలా అద్భుతంగా ఉంటుంది. ప్రతిసారి మనం అనుకున్న దానికంటే కూడా 10 రెట్లు అద్భుతంగా అనిపిస్తాయి ఇక్కడ ప్లేసెస్ లైవ్లో చూస్తుంటే. పార్క్ అనుకొని వస్తామా, మంచిగా అడవిలో ట్రెక్ చేసినట్టు ఆ ఫీలింగ్ వస్తుంది. ఇక్కడ చిన్న వాటర్ స్ట్రీమ్ ఉండి అది క్రాస్ చేయడానికి ఒక బ్రిడ్జ్ ఉంది. కానీ దాని పక్కనే ఒక పెద్ద చెట్టు పడిపోయి న్యాచురల్ బ్రిడ్జ్ ఫామ్ అయింది. ఆ బ్రిడ్జ్ మీద నడిస్తే ఏం సరదా ఉంటుందిలే అని ఈ బ్రిడ్జ్ ఎక్కాను. హాఫ్ డిస్టెన్స్ వెళ్ళాక మా హస్బెండ్ ఇంకా చాలే నీ వేషాలు, ఇంకా కిందికి రా, పడ్డావంటే ఇంకేం ఉండదు అన్నాడు. సర్లే ఇంకా అని చెప్పేసి బ్యాక్ వచ్చేసాను. ఏదో అప్పుడప్పుడు ఒక్కొక్కసారైనా హస్బెండ్ మాట అలా వినాలి కదా, అందుకే తిరిగి వచ్చేసా. ఒక్కోసారి ఇక్కడ ఉన్న లొకేషన్స్ అన్నీ చూస్తుంటే ఒక స్క్రిప్ట్ రాసుకొని ఒక షార్ట్ ఫిల్మ్ తీసేస్తే బెటర్ ఏమో అనిపిస్తుంది. ఇన్ని లొకేషన్స్ ఫ్రీగా యాక్సెసిబుల్గా ఉన్నాయి కదా. దారిలో ఒక బుజ్జి కుక్క పిల్ల కనిపించింది. దానికి హాయ్ చెప్పి వాకింగ్లో అలా ముందుకు వెళ్ళిపోయా. ఇక్కడ దారిలో ఇంకో కొత్త రకమైన బెర్రీస్ కనిపించాయి. ఇంకేముంది, మనలో సైంటిస్ట్ బయటకు వచ్చేసి ఇదేంటో కనిపెడదామని వచ్చేసా. ఏదైనా ఒక చెట్టు కొత్త రకంగా అనిపించి నేను ఫస్ట్ టైం చూస్తే ఒక తెలియని ఎగ్జైట్మెంట్ మొదలైపోతుందండి నాలో. ఇప్పుడు ఫ్రేమ్లో ఒక కుక్క కనిపిస్తుంది, దాన్ని చూడండి, అది ఎన్ని వేషాలు వేస్తుందో. వాళ్ళ ఓనర్ కంటే ముందు పరిగెట్టుకుంటూ వచ్చి అక్కడ చెట్ల వెనకాల దాక్కుంటుంది వాళ్ళ ఓనర్ని సర్ప్రైజ్ చేద్దామని. చూడండి. ఇలాంటి చెట్లని నేను ఎప్పుడు మూవీస్లో చూస్తూ ఉంటాను. ఇదే చెట్టుకి ఒక ప్లెజెంట్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇచ్చారనుకోండి, నేచర్ ఇంత అద్భుతంగా ఉందా అన్నట్టు కనిపిస్తుంది. అదే ఇదే చెట్టుకి ఒక హర్రర్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇచ్చారనుకోండి, అమ్మో ఇంతకంటే భయంకరమైన ప్లేస్ లేదు అన్నట్టు ఉంటుంది. చెట్టు అందాన్ని చూసి మురిసిపోతుంటే చెట్టు కింద ఒక ఉయ్యాల కనిపించింది. ఇంకా ఆగుతానా, వెంటనే వెళ్ళి చిన్నపిల్లలాగా ఉయ్యాలెక్కి ఊగడం స్టార్ట్ చేశాను. ఈ చెట్టు కట్టిన ఉయ్యాలను చూస్తుంటే మా అమ్మ వాళ్ళు చిన్నప్పుడు అట్ల తద్దికి ఇలానే చెట్టుకి ఉయ్యాలు కట్టుకొని ఊగేవారు అని చెప్పింది. నాకు సడన్గా ఆ సీన్ గుర్తొచ్చింది. ఇండియాలో ఇలాంటి సరదాలు తీర్చుకోవాలంటే పల్లెటూరులో ఉండే వాళ్ళకే సాధ్యం అనే పరిస్థితి వచ్చేసిందండి. సిటీస్లో అసలు చెట్లు ఎక్కడుంటున్నాయి, ఫుల్గా నరికేస్తున్నారు కదా. ఇలానే కంటిన్యూ అయితే మన నెక్స్ట్ జనరేషన్స్ చాలా చిన్న చిన్న సరదాలకు దూరం అయిపోతారు. మా అమ్మ వాళ్ళు చిన్నప్పుడు వాళ్ళు ఎలా ఎంజాయ్ చేశారో చెప్తూ ఉంటే అబ్బా నాకు అలాంటి లైఫ్ లేదే అన్నట్టు అనిపిస్తూ ఉంటుంది. నేనే ఇంత రిగ్రెట్ అవుతే మన నెక్స్ట్ జనరేషన్స్ వాళ్ళు ఇంకెంత రిగ్రెట్ అవుతారో, వాళ్ళు మనలా కూడా ఉండలేరు.
దారిలో ఇంకో పెద్ద చెట్టు కనిపించింది. దానికి కూడా కొన్ని వింత ఫ్రూట్స్ ఉన్నాయి.
ఇదిగో ఈ చెట్టుకి ఈ కాయలు కోసాను. భలే వెరైటీగా ఉన్నాయి ఇవి చూడడానికి. చిన్ని చిన్ని సపోటా, రేగిపండు కొంచెం సిమిలర్గా ఉంది. వీడియో చూసే వాళ్ళకి ఎవరికైనా ఇవేంటో తెలిస్తే కామెంట్ చేయండి, నేను తెలుసుకోవాలి.
ముందుకు వెళ్ళాక రెండు దారులు కనిపించాయి. ఒక దారిలో వెళ్ళిపోతే వాక్వే మధ్యలోంచి వెళ్ళిపోవచ్చు. అదే మొత్తం వాక్ చేద్దాం అనుకున్న వాళ్ళు ఫ్రంట్కి వెళ్ళాలి. సర్లే ఇంత దూరం ఎలానో వచ్చాము, మొత్తం ప్లేస్ చూసేద్దామని చెప్పి ఫ్రంట్కి వెళ్ళిపోయా. ఏదైనా ప్లేస్కి వచ్చే ముందు గూగుల్లో ఫొటోస్ అండ్ రివ్యూస్ చూసుకుని వస్తాం కదా, అలాగే ఈ ప్లేస్ గురించి చూస్తున్నప్పుడు నాకు పింక్ కలర్ ట్రీస్ కనిపించాయి. అవి ఈ ట్రీసే అని నాకు ఇప్పుడు అర్థమైంది. వేరే సీజన్లో పింక్ కలర్లో ఉంటాయి అనుకుంటా. కుదిరితే మళ్ళీ ఆ సీజన్ ఎప్పుడో కనుక్కొని అప్పుడు రావాలి. ఆ ఫొటోస్ అయితే నాకు చాలా ఎక్సలెంట్గా నచ్చాయి. అందుకే ఈ ట్రీస్ చూసి ఇంత ఎగ్జైట్ అయిపోతున్నా నేను.
ఈ ప్లేసెస్ లో వెనకాల చూసారా హౌసెస్ ఉన్నాయి. వాళ్ళకి భలే ఉంటది కదా, అడవిలో హౌస్ ఉన్న ఫీలింగ్ వస్తుందేమో వాళ్ళకి, ఈ ప్లేస్ లో హౌసెస్ ఉన్న వాళ్ళకి. అబ్బా, ఎన్ని కలర్స్ ఉన్నాయి, చెట్టు నిండా కలర్స్. ఇండియాలో ఇప్పుడు సమ్మర్ స్టార్ట్ అవుతూ ఉంటే మాకు సమ్మర్ అయిపోవచ్చింది. అందుకే త్వరగా లైట్ కూడా షేడ్ అయిపోతుంది. ఇప్పుడు ఈవినింగ్ 5 అయింది, కానీ చూడండి ఎంత లైట్ డల్ అయిపోయిందో. అదే ఇది వరకునైతే 8:30 వరకు ఎండ్ ఉండేది మాకు, ఇప్పుడు 5కి ఇలా అయిపోయింది. మీకు వినిపిస్తున్నాయో లేదో తెలియదు కానీ నాకు ఇందాక నుంచి నాన్ స్టాప్గా బర్డ్ సౌండ్స్ వినిపిస్తున్నాయి. భలే ప్లెజెంట్గా ఉంది అసలు అవి వింటూ అలా నడుస్తుంటే చెట్ల మధ్యలో. మనసుకైతే చాలా హ్యాపీగా ఉంది ఆ బర్డ్స్ అలా వింటుంటే అవి చేసే సౌండ్స్.
ఇంకా కాసేపటికే మొత్తం చీకటి అయిపోయింది. అలా ముందుకు వెళ్తే రోడ్ కనిపించింది. సో ట్రెక్ ఎండ్ అయిపోయిందని అర్థమైంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel NewZealand muchatlu with Ratna. మీరు సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని కూడా ప్రెస్ చేయండి. అప్పుడే మీకు రెగ్యులర్గా వీడియో నోటిఫికేషన్స్ వస్తాయి. ఇప్పుడైతే మేము ఇంటికి వెళ్ళిపోతున్నాం. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతటి వరకు బాయ్ బాయ్.